కొల్చారం మండల కేంద్రంలో ఎంఆర్ఓ ఆఫీస్, ఎంపీడీఓ ఆఫీస్ కట్టి దాదాపుగా 3 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు నిరుపయోగంగానే మిగిలిపోయాయి. ఈ విషయంపై కావిడపల్లి డివిజనల్ ఇంజనీర్ అమరేశ్వర్ BVN న్యూస్కు పూర్తి వివరణ ఇవ్వడం జరిగింది. ఆయనతో పాటు జేఈ ఇర్ఫాన్ ఉన్నారు. వివరణకై డివిజనల్ ఇంజనీర్ ఆయన మాటల్లోనే విందాం.
నిర్మాణం కొరకు యాక్చువల్గా టోటల్ ఎస్టిమేట్ కాస్ట్ 1,20,00,000 రూపాయలు, 80 లక్షలు మంజూరు చేయించడం ఉంది రాష్ట్ర ప్రభుత్వం నుండి. ఆల్రెడీ 80 లక్షలతో ఏదైతే అగ్రిమెంట్ అయిన వరకు పనిని పూర్తి చేయబడింది. బ్యాలెన్స్ 45 లక్షల కొరకు, బ్యాలెన్స్ మిగులు పని కొరకు ఇప్పుడు G+1 తోటి మనకు ప్లాస్టింగ్ కానీ, ఫ్లోరింగ్ కానీ, తర్వాత టాయిలెట్ వర్క్, తర్వాత డోర్స్, విండోస్ పూర్తి చేయడానికి, పెయింటింగ్ తోటి చేయడానికి మిగతా 45 లక్షల గురించి మనకు గవర్నమెంట్ పంపడం జరిగింది. అయితే ఇప్పుడు మనకు గతంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రావడం జరిగింది. సారు మండల హెడ్ క్వార్టర్కు కోటి రూపాయలు ఎస్డిఎఫ్ కింద ఇవ్వడం జరిగింది. ఈ నిధులను గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు ఈ 50 లక్షలు ఎంపీడీఓ ఆఫీస్కు, అదేవిధంగా 50 లక్షలు ఎంఆర్ఓ ఆఫీస్కు తీసుకోవడం జరిగింది. కలెక్టర్ గారికి ప్రపోజల్ పంపించడం జరిగింది. ఇప్పుడు జిల్లా కోడ్ మన బై ఎలక్షన్ నుంచి కోడ్ ఉన్నందువల్ల రాలేక ప్రతిపాదనలు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ రాలేదు. బహుశా ఈ 1 వీక్లో వస్తే ఇమీడియట్గా వర్క్ కంప్లీట్ చేసి 1-2 మంత్స్లో మనం హ్యాండ్ ఓవర్ చేసేటందుకు ప్రయత్నాలు చేస్తున్నాము. తర్వాత అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీస్ కూడా, కుల్చారంలో ఎంఆర్ఓ ఆఫీస్ కూడా మనము 80 లక్షలతో 60 లక్షలతోటి మంజూరైంది. 60 లక్షల పని కూడా సకాలంలో పూర్తి చేయబడింది. ఏదైతే మిగులు పని ఉన్నదో ఆ మిగులు పని కొరకు సారు ముఖ్యమంత్రి గారి, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన నిధుల నుండి గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతిపాదనలు పంపించడం జరిగింది. అది కూడా కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. ఈ ఎలక్షన్ కోడ్ దృష్ట్యా ఈ 1 మంత్ నుంచి మనకు శాంక్షన్స్ ఏం రాలేదు. బహుశా ఈ 1 వీక్ రావచ్చు. వస్తేనే ఇమీడియట్గా మేము రెడీగా టెక్నికల్గా ఎస్టిమేట్ కూడా రెడీ చేయించడం జరిగింది. ఇమ్మీడియట్ వస్తేనే టెండర్లు ఎస్సీ గారి దృష్టిలో టెండర్లు పెట్టడం, ఇమ్మీడియట్గా వర్క్ చేపట్టి ఇమ్మీడియట్గా మంజూరైన 2 నెలల్లోనే మనకు హ్యాండ్ ఓవర్ చేసేటట్లు, ఎంఆర్ఓ గారికి మరియు ఎంపీడీ ఆఫీస్లో హ్యాండ్ ఓవర్ చేసేటట్లు 100% ప్రయత్నంగా మేము ఉన్నాము. బహుశా ఈ ఎలక్షన్ కోడ్ దృష్ట్యా ఈ ప్రతిపాదనలు 2-3 రోజులలో మనకు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ రావచ్చు. ఇది వచ్చిన ఇమ్మీడియట్గా మేము ఏవైతే తక్షణ చర్యలు, సాంకేతిక అనుమతి, తర్వాత టెండర్లు పెట్టడం ఇమ్మీడియట్గా అంతా ప్లాన్ చేసుకున్నాం. తర్వాత వచ్చిన వర్క్నే ఎక్కడ కాంట్రాక్టర్ ఆలస్యం చేయకుండా రెండు ఆఫీసులు గౌరవ ఎమ్మెల్యే గారి చెప్పిన టైంలో హ్యాండ్ ఓవర్ చేస్తామని తెలియపరుస్తున్నాం.